Hi friends, welcome back to Maggies kitchen. ఇవాల్టి మన రెసిపీ వచ్చేసి ఈజీ అండ్ టేస్టీ బ్రేక్ఫాస్ట్ అండి. దీనిని 10 అంటే 10 నిమిషాల్లో ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా ఇక్కడ ఒక 2 ఉడికించి పెట్టుకున్న బంగాళదుంపల్ని ఇలా తురుముకోవాలండి. మీరు కావాలంటే మ్యాష్ చేసి అయినా తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న ఒక కప్పు ఉల్లిపాయ ముక్కల్ని, అలాగే సన్నగా కట్ చేసుకున్న వెల్లుల్లి ముక్కల్ని వేసి ఒకసారి ఇదంతా కలుపుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ కారం కూడా వేసి ఇదంతా ఒకసారి మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు మైదా పిండిని వేసుకోవాలి. మీరు కావాలంటే మైదా పిండికి బదులుగా గోధుమ పిండి కూడా తీసుకోండి. హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను వేసి ఇదంతా కలుపుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసి ఒకసారి కలుపుకొని ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా నీళ్ళను పోసుకుంటూ పిండిని ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలండి. నాకు ఇక్కడ ఒక గ్లాస్ దాకా నీళ్ళు పట్టిందండి. మనకి ఈ పిండి అనేది దోశ పిండిలా కలుపుకుంటే సరిపోతుంది. దీనిని ఈజీగా ఇలా విస్కర్తో మిక్స్ చేసుకుంటే మనకి పిండి మొత్తం బాగా కలిసిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోకి ఇలా నెయ్యిని కానీ ఆయిల్ కానీ వేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగానే మిక్స్ చేసి పెట్టుకున్న పిండిని ఇలా కొద్ది కొద్దిగా వేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇది మనకి ఎగ్జాక్ట్గా రౌండ్ షేప్ అనేది రాదు, మనం కొంచెం ఇలా సెట్ చేసుకోవాలి. ఇప్పుడు మరొక వైపు టర్న్ చేసుకొని ఇలా ప్రెస్ చేసుకుంటూ రెండు వైపులా కాల్చుకోవాలి. పైనుంచి ఇలా ఆయిల్ వేసుకోవాలి. చూసారు కదండి. అలాగే మిగతా అన్నిటిని కూడా ఇలానే ప్రిపేర్ చేసి తీసుకోవాలి. అంతే అండి, easy and tasty breakfast ready అయిపోయింది. దీనిని ఇలా వేడివేడిగా ఏదైనా పుల్లని టమాటా చట్నీతో కానీ లేదా ఇలా టమాటా కెచప్తో కానీ తీసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. చిన్నపిల్లలే కాదు పెద్దవారు కూడా చాలా ఇష్టంగా తింటారు. దీనిని మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కింద కామెంట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.